ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో శ్రీ హెచ్ సుందరారావు గారు అందించినటువంటి వ్యాసం సంభవామి యుగే యుగే. సాయిరామ్. దైవముఖ దివ్యలీల అనంతము. భగవాన్ బాబావారు వికాసపూరితమైనటువంటి తన దివ్య ప్రబోధాల్లో సృష్టికి కర్మకు సంబంధం ఉన్నంత వరకు తన పనికి ముగింపు ఉండదని పలుమార్లు నొక్కి వక్కాణించారు. ముల్లోకములలో తాను చేయనటువంటి పని ఏదియూ లేదు, కానీ తానింకనూ విరామం లేక ఉంటున్నాడని గీతలో శ్రీకృష్ణ భగవాను చెప్పలేదా? భగవంతుడే కార్యనిమగ్నుడు కాకుంటే లోకములే నశించును. భగవానుడు ప్రేమమయుడు. తన ప్రవచనమంతా దివ్య ప్రేమ ప్రభావమును గూర్చి పదే పదే నొక్కి చెప్పుచుందరు. నిరంతరము విశ్వరక్షణకై జాగరూకులై మార్గదర్శి అయి ఉంటున్నారు. నాకు తీరికనేది ఉండదు, మీ రక్షణ కొరకు ఎల్లప్పుడూ కూడా మెలకుగానే ఉంటున్నానన్నారు బాబావారు. శివుని ఆజ్ఞ లేక చీమైనా కదలదంటారు. గడ్డిపోచ కదలిక కూడా ప్రభు సంకల్పం వలనే. శ్రీవారి సంకల్పం లేనిదేది జరగదు. అసలు పెట్ట క్రింద పట్ట ఎందును దైవ సంకల్పం ఉన్నది కదా. ఒక్కనాడు ఒక భక్తుడు తన బాధలు చాలా ఉన్నవని బాబావారికి మనవి చేసుకోగా శ్రీవారు నవ్వి, నేను గమనించవలసింది నీ ఒక్కడి బాధలే కాదు, బ్రహ్మాండమందలి బాధలన్నీ కూడా, భయపడకు అన్నారు. నేనుండ భయమేలా అనే అభయవాక్యము అందించుతూనే ఉంటారు. బహూని మే వ్యతీతాని జన్మాన్ని తవ చార్జున అనే గీతావాక్యాన్ని ప్రతిధ్వనింపజేస్తున్నట్లు భగవాన్ బాబావారు తన విశ్వరక్షణకై పలుమార్లు దివి నుండి భూకి దిగినని చెప్తూ ఉంటారు. శ్రీవారి ప్రేమ అపారము కదా. ప్రభువు తన భక్తరక్షణకై అండదండగా ఉండి మార్గదర్శి అయి ఉండుటకు సర్వవేళలా సిద్ధంగా ఉన్నారు. నా భక్తునికి ఎప్పుడూ నాశముండదని గీత యందు పలికి ఉన్నారు. భగవాన్ని విశ్వసించి తమ బాధలు భావములు శ్రీవారిపై పడవేసిన అట్టి వారి యోగక్షేమం ప్రభువే చూస్తున్నాడు. ఇదే అవతారమునకు ప్రత్యేక కర్తవ్యము. షిరిడి యందు తన పూర్వ అవతారమున భక్తులతో బాబావారు ప్రత్యేక సంబంధము వ్యక్తిగతంగా పెంపొందించారు. అపారమైనటువంటి కరుణను భక్తులపై వర్షింపజేసిరి. చక్కని మార్గము వలన నడిపించి భక్తులకు మార్గదర్శిగా ఉండరి. ఆపత్ సమయములందు కాపాడిరి. అంతేకాదు, అవసరము వచ్చినప్పుడల్లా తప్పటడుగులు వేసిన వారిని గట్టిగా మందలించారు కూడా. బాబావారు భక్తులకు తండ్రి, తల్లి, తండ్రి, చెలికాడు, గురువు, పరబ్రహ్మముగా వెలిసిరి. ఒక్కమారు బాబావారు ఏమి చెప్పారంటే, షిరిడి యందు భక్తులను భగవత్ సామీప్యమునకు అలవాటు పడినట్లు చేసి తిని, పుట్టపర్తి యందు కూడా భగవత్ చింతనా పరులై దైవముపై దృష్టితో ఎల్లప్పుడూ మెలగవలనని నా కోరిక. ఈ రెండు అవతారముల ఉద్దేశం ఒకటే, ప్రారంభించిన పని పూర్తి చేయుట కొరకే ఈ అవతారము. కానీ ప్రస్తుత కాల పరిస్థితులను అనుసరించి విధానములో మాత్రము మార్పుండక తప్పదు. అశాంతి, అజ్ఞానాంధకారము, ఆందోళన ప్రపంచాన్ని చుట్టుముట్టి ఉన్నది. ఇవన్నీ కూడా మానవుని ప్రతిబింబాలు కానీ మరొక్కటి కాదు. ఈ సమస్యలన్నింటినీ ఒక ప్రేమ చేతనే సాధింపవచ్చును. అయితే హృదయములందు ప్రేమతత్వము కనిపించదు. ఆధ్యాత్మిక శక్తి నిర్వీర్యమైనది. హృదయము పూర్ణశూన్యంతో నిండి ఉన్నది. ప్రేమ లేక బీటల వారి హృదయ భూమిపై జీవంనిచ్చే ప్రేమ జలాన్ని ప్రవహింపచేయవలే. అప్పటికి కానీ ఆవరించినటువంటి భయంకర దుఃఖ పిశాచము తొలగదు. కలియుగమున ప్రేమయే ముఖ్య ధర్మమని బాబావారు చెప్పుదురు. ధర్మము, ప్రేమ ఈ రెండు శ్రీ బాబావారు హృదయాలకు అందించే అమూల్య సూత్రాలు. దీనిని వ్యాపింపజేయుటకై భగవాన్ బాబావారు మన మధ్య మానవ రూపంలో మసులుతున్నారు. భగవానునికి సృష్టిపై ఉన్నటువంటి ఏమిటి అపార ప్రేమ! సాయిరాం సశేషం.
ఓం శ్రీ సాయిరాం. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరాం.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.